రోడ్లపైనే వదిలేసిన వ్యర్థాలు, డ్రైనేజీల్లో పూడుకుపోయి ఉన్న మట్టి పూడికలు, వీధుల్లో నిలిచిపోయిన వర్షపు నీరు, పిచ్చి మొక్కలు వాటిని తొలగించే చర్యలు చేపడుతూ పారిశుద్ధ్యం మెరుగుపరుస్తూ మరొక వైపు ప్రజలతో కుశల ప్రశ్నలు వేస్తూ వచ్చిన సమస్యలపై వెంటనే స్పందిస్తూ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం వంటివి చేపట్టిన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తీరుపై కొలకలూరు గ్రామ ప్రజలు ఎంతో ఆసక్తి చూపించారు. కొలకలూరులోని బీసీ కాలనీలో మెగా శానిటేషన్ డ్రైవ్ను చేపట్టారు. tenali మండలం కొలకలూరు గ్రామంలో జరిగిన మెగా శానిటేషన్ డ్రైవ్ కార్యక్రమాన్ని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ పరిశీలించారు. బీసీ కాలనీలో జరిగే పారిశుద్ధ్యం పనులు, అలాగే వ్యర్థాలతో పూడుకుపోయిన డ్రైన్లు శుభ్రం చేసే కార్యక్రమాలను మంత్రి పరిశీలించారు. అంతేకాక మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా కాలనీ అంతా తిరిగారు. వీధి వీధిలో ఉన్న డ్రైనేజ్ సమస్యలను పరిశీలించడం, అలాగే ప్రజలు ఇచ్చిన సమస్యలు తెలుసుకోవడం, వాటిని అప్పటికప్పుడే పరిష్కరించేలా అధికారులకు ఆదేశాలు జారీ చేయడం వంటివి పౌర సరఫరాల శాఖ మంత్రి Nadendla Manohar mega sanitation drive కార్యక్రమంలో చేపట్టారు. ఈ సందర్భంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ మేజర్ పంచాయతీ గ్రామమైన కొలకలూరు గ్రామంలో మెగా శానిటేషన్ డ్రైవ్ నిర్వహించి తద్వారా పారిశుద్ధ్యం, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరచడంతో పాటు గ్రామంలో ప్రజల అవసరాలను గుర్తించి వాటిని పరిష్కరించడం వంటి కార్యక్రమాలను మెగా శానిటేషన్ డ్రైవ్ ద్వారా నిర్వహించుకోవడం జరిగిందని చెప్పారు. కొలకలూరులో ముఖ్యంగా బీసీ కాలనీలో ఈ కార్యక్రమాన్ని చేపట్టినట్లు చెప్పారు. ప్రజలు కూడా పారిశుద్ధ్య నిర్వహణలో సహకరించాలని, అక్కడక్కడ ఒకరినొకరికి పడక డ్రైనేజ్ పారుదలకు అడ్డంకి కలిగించడం సరైంది కాదని చెప్పారు. సీసీ రోడ్లు వేసిన చోట డ్రైనేజ్ నిర్మాణం జరగలేదని, వాటిని ప్రణాళికాబద్ధంగా నిధులు సమకూర్చి 2-3 నెలల్లో సీసీ డ్రైనేజ్ నిర్మాణం చేపడతామని చెప్పారు. అలాగే 1-2 చోట్ల రోడ్లు వేయాలని ప్రజలు కోరారని వాటిని కూడా వేస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sub collector Sanjana Simha, MPD Vathota Deepti, engineering MRO KV Gopalakrishna, PD DWAMA, PD DRD, ADSO, SCPR, గ్రామ సర్పంచ్ ప్రీతి, పంచాయతీ అధికారులు, సచివాలయ సిబ్బంది, గ్రామస్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్యం పైన ప్రత్యేకంగా దృష్టి సారించి tenali నియోజకవర్గంలో జనాభా ఎక్కువ ఉన్న ప్రాంతంలో ముందుగా అధికార యంత్రాంగం, క్షేత్రస్థాయిలో పౌరులందరూ కూడా అర్థం చేసుకుని వర్షాకాలంలో ప్రత్యేకంగా మనకి జ్వరాలు అవి రాకుండా ఉండడానికి కోసం కొలకలూరులో ఈ రోజున బీసీ కాలనీలో ముందుగా ప్రారంభించాం. ఈ రోజంతా కూడా మండలంలో ఉన్న శానిటేషన్ వర్కర్స్ అందరూ, అదేవిధంగా tenali మున్సిపాలిటీ నుంచి కూడా వీళ్ళ రిక్వెస్ట్ మేరకు అందించారు. స్పెషల్ ఆఫీసర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు దానికోసం. మొత్తం ఈ రోజంతా కూడా ఈ డ్రైన్స్ పైనే దృష్టి సారించి వీలైనంత వరకు కచా డ్రైన్స్ ఈరోజు పూర్తి చేసుకుని ఒక యూనిక్గా అంటే ఒక రోల్ మోడల్గా బీసీ కాలనీ కొలకలూరుని తయారు చేయాలనే ఆలోచనతోటి ఇక్కడ ఎక్కడైతే సీసీ డ్రైన్లు నిర్మాణం చేశామో, ఎక్కడ కూడా సీసీ రోడ్లు నిర్మాణం చేసామో అక్కడ డ్రైన్స్ ఎక్కడ కూడా పూర్తి కాలేదు. సో వాటిపైన ఎంత నిధులైనా సరే పంచాయతీరాజ్ విభాగం నుంచి ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్లో తయారు చేయించుకుని బీసీ కాలనీకి ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి త్వరలోనే ఆ సీసీ డ్రైన్స్ నిర్మాణం కూడా పూర్తి చేసే విధంగా ఒక కార్యాచరణ చేపడతాం. ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు మనకి భగవంతుడి దయ వల్ల బాగా కురుస్తున్నాయి. అనేక ప్రాంతాల్లో వ్యవసాయం పైనే మనం ఆధారపడి ఉంటాం కాబట్టి దయచేసి ఇళ్ళ ముందు మాత్రం మీరు పారిశుద్ధ్యం గురించి ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొనాలి, అర్థం చేసుకోవాలి.